హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఇంకా varalakshmivratam దగ్గరకు వచ్చేసింది కదండి, 2 రోజులే ఉంది కదా. ఈరోజు నా స్టైల్లో అమ్మవారికి ఈజీగా చేసే 2 ప్రసాదాలు చెప్తున్నాను. ఒకటి మన సాంప్రదాయంగా వచ్చే పరమాన్నం, దానికోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా. దానికోసం ఒక గుండుకు తీసుకుని నేనైతే అమ్మవారికి ప్రసాదం చేసేటప్పుడు పసుపు రాసి బొట్లు పెడతానండి. చాలా పవిత్రంగా చేయాలి కదా. పరమాన్నానికి చాలా ప్రత్యేకత ఉంది కదా. మన తెలుగు పండగల్లో ఏ పండగ వచ్చినా ఫస్ట్ ఉండేది మనం పరమాన్నమే కదండి. కుండకు బొట్లు పెట్టేసుకుని తీసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకున్న ఒక కప్పు బియ్యము, దాంట్లోకి కొద్దిగా సగ్గు బియ్యము అండ్ పాలు. చాలామంది వాటర్ వేసి ఉడికిస్తారు, కానీ మొత్తం పాలేసి ఉడికించండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మటి ఫ్లేవర్ వస్తుంది, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. లాస్ట్లో పాలు వేయడం వల్ల అంత టేస్టీగా ఉండదు. మొత్తం బియ్యం అంతా పాల్లోనే ఉడికించాలండి. చూసారా, ఆల్మోస్ట్ మెత్తగా ఉడికిపోయింది. ఉడికిపోయిన దాంట్లోనే ఒక కప్పు బెల్లం వేసుకుని కరిగే వరకు తిప్పుకోవాలి. సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పాలు విరిగిపోతాయండి. వేసుకుని బెల్లం బాగా కరగాలి. కరిగిన తర్వాత అందులోనే యాలకుల పొడి కూడా వేసేసి ఫ్లేవర్ కోసం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ బాగా వేయించుకుని ఈ నెయ్యితో పాటు ఈ పాయసంలో వేసేస్తే మన టేస్టీ టేస్టీ పాయసం రెడీ అండి. నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం పరమాన్నం. పరమాన్నం చాలా ఈజీ. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా ఈ రెసిపీ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీ ఇంకొక ఈజీ రెసిపీతో వచ్చేసాను. అదేనండి తీపి కుడుములు. ఇది కూడా చాలా ఈజీ. దానికోసం దాక తీసుకుని ఒక కప్పు బియ్యం నూకకి 2.5 కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఇది మొత్తం బియ్యం నూకతోనే చేస్తామన్నమాట. బియ్యం నూక కోసం వాటర్ వేసి వాటర్ని మరిగించుకోవాలి. బాగా మరిగిన వాటర్లో ఒక కప్పు బెల్లం, తీపికి సరిపడా బెల్లం వేసుకోండి. వేసుకుని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు అందులోనే ఒక కప్పు కొబ్బరి తురుము. కొబ్బరి తురుము వేయడం వల్ల కమ్మదనం వస్తుంది. అండ్ కొంచెం సాల్ట్ వేసి ఒక 2 నిమిషాలు మరిగించుకుంటే చాలు. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత అందులోనే ఇప్పుడు మనం బియ్యం నూక చెప్పాను కదా నేను, ఒక కప్పు తీసుకోమని, ఆ ఒక కప్పు వేసేసుకుని ఉండలు లేకుండా తిప్పుకుని సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. చాలా బాగుంటుందండి ఇదైతే. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడకుండా మనం చాలా ప్రసాదాలు చేయాలి కదా, అలాంటప్పుడు ఇలాంటి ఈజీ ప్రసాదాలు పెట్టుకుంటే మనకి పని త్వరగా అయిపోతుంది, పూజ కూడా బాగా చేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే మగ్గనివ్వాలండి. చూసారా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకొంచెం లూజ్గా ఉంది. మనకి కుడుములు అవ్వాలి కాబట్టి కొంచెం గట్టిగా అయ్యేంత వరకు మగ్గబెట్టుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత చూసారా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్నాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని కుడుముల్లా నొక్కేసుకోవడమే నేను చూపించిన విధంగా. చాలా ఈజీ అండి. అవును, మీరు గోరింటాకు పెట్టుకున్నారా మరి శ్రావణ మాసం పూజకి? నేనైతే పెట్టేసుకున్నానండి. కుడుములు కూడా వేసుకుని వాటిని ఇడ్లీ పాత్ర తీసుకుని ఆవిరిలో ఒక 10 నిమిషాలు ఉడికిస్తే మన టేస్టీ టేస్టీ కుడుములు కూడా రెడీ అయిపోతాయి. ఈ రెండు రెసిపీస్ ట్రై చేయండి. మిగతా రెసిపీస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. అండ్ మీరు మీ సాంప్రదాయంగా ఏం వండుకుంటారు? మేమైతే బెల్లం తారకలు కూడా వండుతాం. నేను ఆల్రెడీ బెల్లం తారకల వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూసారా 10 నిమిషాలకి ఎంత గట్టిగా అయిందో. మన కుడుములు రెడీ. నచ్చిందా? నచ్చితే మీ వరలక్ష్మి వ్రతానికి ట్రై చేయండి.